నెల్లూరు నగరంలోని స్టోన్హౌస్పేట సమీపంలో వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా వరలక్ష్మీ వ్రత వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగింది. వరలక్ష్మి నోముల కార్యక్రమం కండల పండుగగా జరిగింది. సాయంత్రము ప్రత్యేకంగా అమ్మవారికి బంగారు చీరతో అలంకరణ విశేషంగా ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా విచ్చేసి అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రులు కావాల్సిందిగా కార్యనిర్వాహకులు, కమిటీ సభ్యులు తెలియజేశారు.
అదే క్రమంలో దేవస్థానంకు వచ్చిన భక్తులందరికీ ప్రత్యేకమైన ప్రసాదాలను అందించారు.
శ్రావణమాసం శుక్రవారం వరలక్ష్మీ వ్రతం రావడం చాలా విశేషమని నోము కార్యక్రమాన్ని కూడా భక్తులు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోటా గురుబ్రహ్మం, కార్యనిర్వహణ అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, సెక్రటరీ నిచ్చిమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, కమిటీ మెంబర్లు, ఉభయకర్తలు, స్థానికులు, భక్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
వరలక్ష్మి వ్రతం ఈరోజు అంగరంగ వైభవంగా మనకి ఈ కన్యకా పరమేశ్వరిలో జరుగుతుంది. సో ప్రత్యేకంగా వచ్చిన భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు, అమ్మవారికి ఏ ఎటువంటి ఇక్కడ పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది?
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం టౌన్స్పేట ప్రధానార్చకుడు శివయ్య స్వామి మాట్లాడింది. ఈ యొక్క శ్రావణ మాసంలో మూడవ శ్రావణ శుక్రవారము అద్భుతమైన మాసం వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతానికి ఉదయం ఆరు నుంచి వరలక్ష్మి నోములు ప్రారంభించాము. కొన్ని వందల మంది వచ్చి ఒక నోములు కూర్చుని నోములు నోచుకొని పోతున్నారు. అమ్మవారి దర్శనానికి కొన్ని వందల మంది బారులు తీసుకున్నారు జన భక్తులు. అందరికీ ప్రసాదాలు పెడుతున్నాము. అది కాకుండా సాయంకాలం ఆరు గంటలకి బంగారు చీర పెడుతున్నాము. బంగారు చీర కడుతున్నాము అమ్మవారికి. దర్శనం అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం నాడు విశేషమైన పూజలు ఉంటాయి. ఉదయం పూట, సాయంకాలం పూట విశేషమైన అలంకారాలు ఉంటాయి. అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
Thank you.
Shri Kanyaka Parameshwari Devasthanam, స్టోన్హౌస్పేట, నెల్లూరు. నా పేరు సేవు శంకరరావు, కార్యనిర్వాహక అధ్యక్షుడిని.
ఈరోజు స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు శ్రావణ మాసం పురస్కరించుకొని ఈరోజు అత్యంత వైభవంగా మహిళలందరూ కూడా వరలక్ష్మి వ్రతంలో ఇక్కడ చేయడం జరిగింది. దేవస్థానం వారు మహిళలందరికీ, ఈ పూజలో పాల్గొన్న భక్తులందరూ కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ వరలక్ష్మి వ్రతంలో మహిళా భక్తులందరూ కూడా సుమారు ఐదు వందల మంది పైగా ఈ యొక్క వ్రతంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా దేవస్థానం తరఫున పూజా సామాగ్రి, అలాగే వారికి కావాల్సిన తీర్థ ప్రసాదములు అన్నీ కూడా అందించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ఉభయకర్తలుగా మా యొక్క దేవస్థానం నుంచే అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు కూడా, పూజా సామాగ్రి కానివ్వండి, ఇతర ఇతర ఏమి కావాల్సినా కూడా దేవస్థానం తరపున వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారికి బంగారు చీర అలంకారంతో అమ్మవారిని అలంకరిస్తారు. మరి ఈ అలంకారంకు మరియు అలాగే పూలంగి సేవ కూడా ఉంటుంది. మరి ఈ అలంకారానికి ధర్మకర్తలుగా వాకాటి వసంత కుమారు, ధర్మపత్ని గారుల జ్ఞాపకార్థం మనమల్లు సాయి గౌతము, సాయి చరణు వారు ఉభయకర్తలుగా సాయంత్రం ఆరు గంటలకు జరిగే ప్రోగ్రాంకి వ్యవహరిస్తున్నారు. మరి అలాగే సాయంత్రం మళ్ళీ ఎనిమిది గంటలకి, రాత్రి ఎనిమిది గంటలకి నూట ఎనిమిది మంది మహిళలకు ఇక్కడ పసుపు, కుంకుమ, గాజులు, అమ్మవారికి సౌభాగ్య కుంకుమ తోటి నూట ఎనిమిది మంది భక్తులకి వితరణ చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మా చైర్మన్ కోట గురుబ్రహ్మం గారు, అలాగే నేను సేవు షణ్ముఖరావుని, మా సెక్రటరీ నిచ్చెనమెట్ల చిరంజీవి గారు, అలాగే కోశాధికారి ఉమ్మెన జనార్దన్ గారు, గౌరవాధ్యక్షులు ఎంపీ ఆంజనేయులు గారు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్ గారు, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు గారు మరియు కమిటీ సభ్యులు ఈరోజు పాగోలు సత్యం గారు, జయప్రకాష్ గారు, ఇంకా కమిటీ సభ్యులు మిగతా వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించి భక్తులకు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా నిర్వర్తించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమ పూజా పూజా కార్యక్రమాన్ని అంతా కూడా మా యొక్క పంతులు గారు, దేవస్థానం యొక్క పంతులు గారు శివయ్య స్వామి వారి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.